ఈరోజు పదహారవ డివిజన్లో రెండవ రెండు వందల ముప్పైవ బూత్లో గడప గడపకి వెళ్ళి ప్రతి ఒక్కరిని తెలుగుదేశాన్ని కే ఓటు వేయమని, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారి యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరచమని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బలపరచమని వేమిరెడ్డి గారి మిస్ సతీమణి ప్రశాంతి రెడ్డి గారితో ప్లస్ నారాయణ గారి సతీమణి అయిన నేను రమాదేవి, మేమిద్దరం కలిసి ఈ వార్డులో చాలా ముఖ్యము చిల్డ్రన్స్ పార్కు పదహారవ వార్డు అనగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది ఆంజనేయ స్వామి, తర్వాత మనకు ఉండే వినాయకుడు. వారిద్దరి దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకొని మేము ప్రచారాన్ని ప్రారంభించాము. ఇది చాలా సుదినం. ఎందుకనంటే ప్రభాకర్ రెడ్డి గారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు VPR గారు అంటే నెల్లూరులో పరిచయము అవసరం లేని వ్యక్తి. అదే రకంగా నారాయణ సార్ అన్నా కూడాను పరిచయం అవసరం లేని వ్యక్తి. ఇద్దరూ కూడాను ఇద్దరిలో కొన్ని కామన్గా ఉన్న విషయాలు ఉన్నాయి. ఇద్దరిలోనూ ఒకే రకమైన తత్వం. అది ఒకే వర్డ్లో చెప్పాలంటే మంచితనం, మానవత్వం మూర్తీభవించిన మనుషులు వీళ్ళిద్దరూ. నెల్లూరులో స్వార్థం కోసమో లేకుంటే ఏదన్నా సంపాదించుకోవాలనో కాదు. మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి తెలుసు. ఆయన ఎన్నో మనుషులకు మానవ సేవయే మాధవ సేవ అనే రకంగా ఎవరికైనా ఒక సహాయం అవసరమైతే దానికి ముందుండే వ్యక్తి. అదే రకంగా ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఎటువంటి సంపాదించుకోవటము అనేది కాకుండా ప్రజలకు సేవ చేయాలి అనే దృక్పథంలో దృక్పథంతో ప్రజాసేవకి వచ్చిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదే రకంగా నారాయణ గారు కూడాను రాజకీయంలోకి వచ్చింది సంపాదన కోసం కాదు, తన స్వగ్రామం సొంత నగరమైన నెల్లూరుని స్మార్ట్ సిటీగా చూసుకోవాలి, ఒక ఆదర్శవంతమైన నెల్లూరు, ఒక ఆదర్శవంతమైన నగరం అంటే ఇది ఒక గుర్తింపు ఉండే రకంగా ఆంధ్రప్రదేశ్లో నెల్లూరుకి ఒక గుర్తింపు ఉండే రకంగా తీర్చిదిద్దాలి అనే సదుద్దేశంతో వచ్చిన వ్యక్తి నారాయణ గారు. ఇటువంటి combination M P and M L A rare combination, మంచితనంతో వచ్చిన వ్యక్తులు వీళ్ళిద్దరు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు పొంగూరు నారాయణ గారు. నెల్లూరుకి సెంటర్ నుండి సెంట్రల్ నుంచి ఎంపీ నిధులతో, తరువాత ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎమ్మెల్యే నిధులతో నెల్లూరుని తీర్చిదిద్దాలి అనే దృఢ సంకల్పంతో వచ్చిన వీళ్ళిద్దరినీ ఆశీర్వదించాలని మేము గడప గడపకు వెళ్ళి ప్రశాంత్ రెడ్డి గారు నేను ప్రచారం చేయటం జరుగుతోంది. దీనికి అనూహ్యమైన సంపద, అనూహ్యమైన స్పందన, దీనికి తార్కాణం మా చుట్టూ ఉన్న వాళ్ళు, వాళ్ళ యొక్క కోలాహలం, వాళ్ళ యొక్క ఆనందము, మమ్మల్ని ఆహ్వానించటంలో వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందమే దీనికి తార్కాణము. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
నమస్కారం. యాక్చువల్గా ఇన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతున్నా ఇది నేను మొదటి రోజు ఈరోజు రమ్మక్కతో కూడా కలిసి ఇక్కడ గడప గడప కార్యక్రమానికి రావాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కోసం ఆయన తరఫున నేను వచ్చాను. నాకు తెలిసింది ఏంటంటే నమ్మకం అంటే నారాయణ సారు, VPR సారు ప్రజల నమ్మకం. ఈ నమ్మకానికి ఓటేసి మీరు వాళ్ళిద్దరినీ గెలిపించుకొని గుండెల మీద చేయి వేసుకొని ఆనందంగా నిద్రపోవచ్చు నెల్లూరులో. మీకు ఎటువంటి ఇది ఉండదు. ఎంతో ఉన్నతమైన ఇద్దరు వ్యక్తుల్ని గెలిపించి నెల్లూరు నగర అభివృద్ధికి వాళ్ళు పాటుపడతారని మీ నమ్మకంతో వాళ్ళకు ఓటేయండి.